స్టార్ హీరోల రేంజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాస్ట్లీ కార్లు, పెద్ద పెద్ద ఇల్లు, ఖరీదైన బట్టలు వేసుకుంటారు. ఒక్కొక్క సినిమా కోసం కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటారు. అయితే ఓ స్టార్ హీరో హీరో ఆ లైఫ్ను వదిలేసి ఇలా బిచ్చగాడిలా మారాడు. ఇంతకు పై ఫోటోలో ఉన్న స్టార్ హీరో ఎవరో గుర్తుపట్టారా? అప్పట్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు రాజులు, మహారాజులు వ్యాపారులుగా, సామాన్యులుగా వేషాలు వేసుకుని సొంత రాజ్యంలో వీధుల్లో తిరిగేవారు. ఇప్పుడు అదంతా కుదరదు. కానీ కొందరు నటీనటులు, క్రీడా రంగానికి చెందిన సెలబ్రిటీలు అప్పుడప్పుడు గెటప్స్ మార్చుకుని జనాల మధ్య తిరుగుతున్నారు. సినిమా వాళ్లు గెటప్స్ మార్చుకుని థియేటర్స్కు వెళ్లి సినిమాలు చూడటం అప్పుడప్పుడు మనం వార్తల్లో చూస్తూనే ఉంటాం. ఇలా గెటప్స్ మార్చుకోవడం వల్ల ప్రజలను దగ్గరగా చూడటం, వారితో మాట్లాడే అవకాశం సెలబ్రిటీలకు లభిస్తుంది. మొన్నా మధ్య ఒక Superstar ముంబై వీధుల్లో రాతి యుగపు వ్యక్తిగా వేషం ధరించి తిరిగాడు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఇప్పుడు మరోసారి అదే వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుంది. అయితే అతనెవరో గుర్తుపట్టారా? తెలిస్తే ఫ్యూజులెగిరిపోతాయి. అతను ఓ స్టార్ హీరో, వందలకోట్లకు అధిపతి. రాతి యుగానికి చెందిన మనిషిలా పొడవాటి గడ్డం, పొడవాటి జుట్టుతో ఒక వ్యక్తి తన శరీరానికి జంతువుల చర్మాన్ని చుట్టి, కాళ్లకు బూట్లు ధరించి ముంబైలోని రద్దీ వీధుల్లో తిరుగుతూ కనిపించాడు. బిచ్చగాడిలా హ్యాండ్కార్ట్ను లాగుతూ రోడ్ సైడ్ షాపులకు వెళ్లి ఆహారం అడిగాడు. ఆ వ్యక్తి అవతారం చూసిన కొందరు పారిపోయారు. బిచ్చగాడిలా మారి జనాల్లో తిరిగిన ఆయన భారతదేశంలోని సూపర్ స్టార్స్లో ఒకరు. ఆయన ఎవరో కాదు, Indian cinema star actor, mister పర్ఫెక్షనిస్ట్గా పేరు తెచ్చుకున్న Aamir Khan. అమీర్ బిచ్చగాడు వేషం వేసుకుని ముంబై వీధుల్లో తిరిగాడు. తొలుత ఈ వీడియో వైరల్గా మారడంతో ముంబై వీధుల్లో ఎవరో విచిత్రమైన వ్యక్తి సంచరిస్తున్నాడని భావించారు. అయితే Aamir Khan మేకప్ వేసుకుంటున్న వీడియో చిత్రాలు బయటకు వచ్చిన తర్వాతే ముంబై వీధుల్లో అలా తిరిగే Aamir Khan అని తెలిసింది. అయితే Aamir Khan ఇలాంటి వింత వేషధారణలో ముంబై వీధుల్లో ఎందుకు తిరుగుతున్నాడో ఎవరికీ తెలియదు. అది సినిమా కోసమని కొందరు అంటున్నారు. మరికొందరు అది ఏదో ప్రకటన కోసం కావచ్చునని కామెంట్స్ చేస్తున్నారు. గతంలోనూ Aamir Khan మారువేషాలు వేసుకుని నగరాల వీధుల్లో తిరిగాడు. గతంలో మారువేషంలో సౌరవ్ గంగూలీ ఇంటికి Aamir Khan వెళ్లాడు. టు ఏ కేవ్ మ్యాన్ Aamir Khan థా బీసీ ఆశ్చర్యంతో నోరు తెరిచిన ముఖం ఆశ్చర్యంతో నోరు తెరిచిన ముఖం. But why? Pic dot twitter dot com slash F R G D B R S. Positive fan. At Imashish Saak. January ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.